సార్ మా అమ్మలోకి పీరంపల్లి నేను డైరెక్ట్గా పోయిన మొన్న బేసార్ నాడు పోయినా మా అమ్మ ఒకటే ఉంటుంది సారు అన్న తమ్ముడు ఎవరు లేరు నాకు నేను ఒక్కదానే ఉన్న బిడ్డను ఇక బాబాయ్ కొడుకులు ఉండేది మా బాబాయ్ నేను మొన్న ఇంట్లో హాస్పిటల్ నేను రెండు సార్లు వాంతింగ్ చేసుకున్నది మూడు సార్లు సైజ్ సార్ మూడు సార్లు అయితే వాంతింగ్ అయ్యక్క నాకు భయమైంది కాజీతలు సల్లగా అయినాయి నేను హాస్పిటల్ తీసుకొచ్చేసారు అప్పుడే హాస్పిటల్ తీసుకొచ్చినాక ఇంటికి వచ్చినాక ఒకసారి సార్ వస్తాల కల్లా ఒకసారి వంటింగ్ చేసుకున్నారు సార్ చూసినాక తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది నిమిషాలు తక్కువ తొమ్మిది గంటలకు ట్రీట్మెంట్ చేసాడు సార్ జరి ఇప్పుడు సైలెంట్ గా వండుకున్న సార్ ఎట్ల కన్నా చేసి అది గింత కళ్ళు తాగిందంట సార్ మొన్న మంగళవారం నాడు గింత తాగినట్టాడు అంత పాజిటివ్ వాళ్ళు మా ఊరు చాలా మంది ఉన్నారు సార్ హాస్పిటల్లా ఈ మేకు కొంచెం గిమ్మొన్ననే నిన్ననే సార్ అట్లా మా అబ్బుల మూడు గంటల సంది మా అబ్బోలో మూడు గంటల అంది ఎఫెక్ట్ అయింది సార్ ఎఫెక్ట్ అయింది నామే చెప్తుంది నాకు వినమ్మ నువ్వు చూడలేవు అమ్మ గీట్లే మా ఊళ్ళో అందరికి ద్వకాన పోదాం అంటే నేను బట్టలు దాదుట్టుకున్నా తోలుకొనిచ్చా సార్ నాకు భయం అయింది ఇటు వచ్చినప్పుడు నడుచుకుంటూ వచ్చింది సార్ తోలుకోని వచ్చినాక గుల్పోసిన బెట్ టేస్ట్ అవన్నీ చేసిర్రు సార్ ఎట్లాగన్నా చేసి మా అమ్మని మంచిగా చేస్తారు నాకు ఎవరు లేరు సారు అమ్మ ఒక్కతే ఉంటుంది ఒక్కొత్త ఉంటది సార్ ఇంట్లో ఏం చేయాలి సార్ నేనైతే చేస్తే మంచిగా అయితే చెప్తున్నారు మాటలు దాన్ని వస్తలేదు అని ఒక మాటలు అన్ని వస్తలేదు నిన్న మంచిగా మాట్లాడింది సార్ నైట్ అంతా మంచిగా ఉన్నది మూడున్నర సీ మొత్తం మాటలు పొద్దుగల సార్ మీ ఆరు గంటలకల్లా నోటి మాటలు వస్తలేదు సార్ వస్తలే సార్ వాటింగ్ మోషన్స్ అయినాక వస్తలేదు సారు ఎట్ల చేసి మా అమ్మ నాకు దక్కింది సార్ మంచిగా చేయండి సార్